మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహావిష్కరణ సభ అద్భుతంగా సాగాయని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ అన్నారు. భారతీయ జనతా పార్టీ రేణిగుంట మండల సర్వసభ్య సమావేశం గురువారం సాయంత్రం నిర్వహించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగున రేణిగుంట మండలం మర్రిగుంట సర్కిల్ వద్ద అద్భుతంగా సభ, వాజ్పేయి విగ్రహావిష్కరణ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, రాష్ట్ర సీనియర్ నాయకులు మంత్రి సత్యకుమార్ యాదవ్, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దిగ్విజయమైందని తెలియజేశారు. ఇంత విజయవంతంగా సభ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి నియోజకవర్గ బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా రేణిగుంట పట్టణ మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని దిగ్విజయం చేసినందుకు వారిని అభినందించారు. అదేవిధంగా పార్టీ బలోపేతం కోసం రేణిగుంట మండల మైనారిటీ అధ్యక్షులుగా పత్తిపాటి ఇమ్మాన్యుయల్ను, మండల యువమోర్చా అధ్యక్షులుగా బొమ్మి శ్రీకాంత్ను, ఎస్ఆర్ వేణుగోపాల్ను మండలం నుంచి జిల్లా స్థాయిలో నియమించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి బీడీ బాలాజీ, మండలాధ్యక్షులు ప్రేమ్ కుమార్ రెడ్డి, తేజోవతి, సుబ్రహ్మణ్యం రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల భారతీయ జనతా పార్టీ సర్వసభ్య సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మరి ఆదివారం రోజు జరిగినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి ఒక అద్భుతమైనటువంటి సభ, మరి ఆ ఒక విగ్రహ ఆవిష్కరణ కావచ్చు, మరి సక్సెస్ఫుల్గా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, మరి ఇంకా పార్టీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమం శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు వీరందరి ఆధ్వర్యంలో మరి ఆ యొక్క సమావేశం దిగ్విజయంగా జరిగిన దానికి వీళ్ళందరినీ మా నాయకుల్ని, కార్యకర్తల్ని రేణిగుంట నుంచి, మండలం నుంచి పెద్ద ఎత్తు పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి పార్టీ నాయకులు, కేడర్ని అంతా కూడా ఈరోజు అభినందిస్తున్నాం. అదేవిధంగా పార్టీ బలోపేతం కోసం పార్టీలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వివిధ మోర్చాకు సంబంధించి ఈరోజు రేణిగుంట మండల మైనార్టీ మోర్చా అధ్యక్షుడిగా ఇమానుయేల్ని, అదే రకంగా భారతీయ జనతా పార్టీ యువమోర్చా మరి మండల అధ్యక్షుడిగా బొమ్మి శ్రీకాంత్ని ఈరోజు పార్టీ ప్రకటించడం జరిగిన. మండల పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు ప్రేమరెడ్డి, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి బిడి బాలాజీ, మండల ఇన్ఛార్జ్ అయినటువంటి మెలగాని సుబ్రహ్మణ్య రెడ్డి, అదే రకంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకురాలు, మాజీ అధ్యక్షురాలు, అదేవిధంగా వన్యకుల సంక్షేమ రాష్ట్ర డైరెక్టర్ అయినటువంటి శ్రీమతి తేజవతి గారు, ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా నేను పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ జిల్లా యువమోర్చలోకి ఇంతకుముందు ఆయన ఈ యొక్క మండల యువమోర్చా అధ్యక్షుడు ఉన్నాడు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జిల్లా యువమోర్చలోకి ఆయన్ని తీసుకోవడం జరుగుతుంది.